నమస్తే అందరికీ, welcome back to my channel Chitti Kaburlu. So పెళ్ళి అయిపోయింది, చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది. సో నెక్స్ట్ చెల్లి వాళ్ళ ఇంట్లో సత్యనారాయణ వ్రతం అన్నమాట. సో సత్యనారాయణ వ్రతం రోజు అమ్మ వాళ్ళు బియ్యం పోస్తారు కదా, అంటే వ్రతం పెట్టుకున్న పెట్టుకునే ముందు కానీ లేకపోతే వ్రతం అయిపోయాక కానీ బియ్యం పోస్తారు అనమాట అమ్మ వాళ్ళు. సో మేము అందుకే ఎర్లీ మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ అంటే ఎర్లీ మార్నింగ్ కాదండి, ఎందుకంటే అందరం అలసిపోయాము. సో కొంచెం తొందరగానే లేచి, అంటే లే ఎప్పటికన్నా యూజువల్గా అలసిపోతే లేచే టైం కన్నా కొంచెం ఎర్లీగానే లేచి రెడీ అయిపోయి మేమైతే బియ్యం ఓడి బియ్యం తీసుకొని వెళ్తున్నాం అన్నమాట. సో మార్నింగ్ నుంచి టిఫిన్ చేయలేదు, మధ్యలో ఆపి కొంచెము కొబ్బరి బొండ లాంటివి తాగేసి చెల్లి వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయానమాట. సో వాళ్ళంతా ప్రిపేర్ చేసి పెట్టుకున్నారు వ్రతానికి.
మా జయశ్రీనే మమ్మీ
సో ఫస్ట్ బియ్యం పోయాలంట. సో అందుకే బియ్యం పోయడానికి అయితే మేము వచ్చాము.
మర్దలు రంగస్థలం కాదు, రంగస్థలం.
సో మేము ఎలా చేసాము ఏంటి అనేది మొత్తం వీడియోలో షేర్ చేసుకోబోతున్నాను. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
మా ఆయన కనిపిస్తుంది ఏమని
Let's start the video.
నాకు కూడా
ఇగో ఇది కూడా ఒకటా? ఓ ఇది ఎవరిది?
నీదే.
అదేనా?
వైషు.
అదే చూస్తున్నా, జ్యోతక్కనే చూస్తున్నా.
ఇంకొకరు కావాలి. ప్రేమ లేదు.
నువ్వు బొట్టు పెట్టినావా వాళ్ళకి?
పెద్దమ్మ అసలు అన్నీ రాలేదా? నెక్స్ట్.
ఇది.
ఇది ఇది
ఏడున్నా? ఇప్పుడు ఏం మరి ఎందుకు చేయలేదు ఫోన్? నీ ఫోన్ వాడని వాడు చేసిన చేస్తా రేపు చేసి మరి. ఓకే.
ఆలోచన ఏమైందా? ఏమ ఏమంటారు మరి? వస్తురా వస్తురా?
పట్టుకున్నా. ఆయన వస్తుంది.
అలా పసుపు అది. ఏం కాదు, ఏం కాదు పోయా.
డైరెక్ట్
పోసేసేయ్.
ఇదే లాస్ట్ ఐదు ఐదు పోసేసి.
ఐదు సార్లు పోసేసేయ్. కొన్ని లాస్ట్ కొన్ని అంటే కొన్ని కాదు.
నీ ఫోన్ కదా బుజ్జి.
నేను
ఫస్ట్ చూపించినాక మళ్ళీ పసుపు. ఫస్ట్ ఇరం చేతిలో పెట్టు.
అవి పట్టుకున్న చేతిలో ఎట్లా పెట్టుకోని
ఏమైందా?
నాన్నే పెట్టినట్టు
అందులో అత్తులు లేవే.
ఆడనే వాష్.
ఇది ఒక లక్షల మంది
ముత్యాల మణి గుంతల పీటలేతమా, ముత్యాల మణి గుంతల పీటలేతమా, పీటలేసి రాముల మఠం చూసి వద్దమా, పీటలేసి రాముల మఠం చూసి వద్దమా. ఆడాడి రామునిల్లు అంగడాయన, ఆడాడి రామునిల్లు అంగడాయన, సీతదేవి మోకమెంతో చిన్నవాయన, సీతదేవి మోకమెంతో చిన్నవాయన. సకల గుణము దాని మనసు సైసు బాలక, సకల గుణము దాని మనసు సైసు బాలక, బరసాలలాడుదామి పడతి జానకి, బరసాలలాడుదామి పడతి జానకి.
పగడాల
పీటలేతమా, పగడాల మమని గుంతల పీటలేతమా, పీటలేసి రాముల మఠం చూసి వద్దమా, పీటలేసి రాముల మఠం చూసి వద్దమా. ఆడాడి రామునిల్లు అంగడాయన, ఆడాడి రామునిల్లు అంగడాయన, సీతదేవి మోకమెంతో చిన్నవాయన, సీతదేవి మోకమెంతో చిన్నవాయన. సకల గుణము దాని మనసు సైసు బాలక, సకల గుణము దాని మనసు సైసు బాలక, సరసాలలాడుదామి పడతి జానకి, బరసాలలాడుదామి పడతి జానకి.
భరసాల ఇద్దరికి ఒకటేసారి ఎదుర్కో.
ఇద్దరికి ఒకటేసారి ఎదుర్కో.
తెలుసు తెలుసు.
నువ్వు కూడా
ఉంది ఉంది.
ఎవరు
బియ్యం వేసుకోవడానికా?
కింద పెట్టచ్చా?
పెద్దదేనా?
పెద్దదైనా సరే చిన్నదైనా సరే.
చిన్నది లేదు మనకు.
ఏవి అవి వేసుకోవడానికి.
ఉంది కదా. దీవెనార్థులు.
ఆమెకి.
రెండు చెప్తుంది. ఐదు సార్లు ముక్కాలంటే
అందుకని.
రెండు చీరలు బియ్యం ఉన్నాయి, మేము దింపుతాం మంచిగా. రౌండ్ చేసేసి.